నేరాడు, అల్లల్ల నేరాడు. అరుగుల్లా గూకున్న ఓయత్త గారు, ఓయత్త గారు, బతుకమ్మ పండుగకు నన్నంపావమ్మో, నన్నంపావమ్మో. నాకేమీ తెలుసమ్మ మీ మామ నడుగు, మీ మామ నడుగు. మంచాల కూసున్న ఓ మామ గారు, ఓ మామ గారు, మా తల్లి గారింటికి నన్నంపావయ్యో ఓ మామ గారు. నాకేమీ తెలుసమ్మ నీ భర్త నడుగు, నీ భర్త నడుగు. ఏడాదికొక్కసారి బతుకమ్మ పండుగ రానే వచ్చింది. మా తల్లి గారింటికి నన్నంపావయ్యో ఓ భర్త గారు. పువ్వుల బతుకమ్మ ఆనందాలతోటి ఆడుకుందును. బతుకమ్మ పండుగకు నిన్ను పూతాను, నిన్ను పూతాను. కళ్ళ మీదికెళ్ళి లేవమ్మా నువ్వు, లేవమ్మా నువ్వు. సంబూరాలతోటి నువ్వు బతుకమ్మ పండుగ ఆడుకోవమ్మా. బతుకమ్మ పండుగ మన సాంప్రదాయం, వెనకటి నుండి వత్తాంది. వెనకటి ఇట్లుండేది. మన పాత సంస్కృతులు తెలుసుకోవాలని ఈ చిన్న పాట పాడాము మేము. బాగుందా లేదో చెప్పండి. బతుకమ్మ పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆడపిల్లలందరూ బతుకమ్మలు పట్టుకొని సంతోషంగా తల్లిగారింటి కాడ మస్తు ఆడుకుంటారు. అవునా కాదా? కామెంట్ చేయండి. బతుకమ్మ పండుగ వస్తుందంటే ఆడపిల్లలందరికీ ఫుల్ సంతోషం అనిపిస్తుంది. మంచిగా బతుకమ్మ ఆడుకోండి అందరూ. మరి కామెంట్ మర్చిపోవద్దు. మరి మంచిగా ఉన్నదో లేదో చెప్పుండ్రి.